Hi friends, welcome back to my channel Pallavi vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఆ అమ్మ దయ మన మీద అందరి మీద ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. టుడే వ్లాగ్ వచ్చేసి చూసారు కదా తమ్నైల్ చీరలతో ఎలా ఉందో. సో నా శారీ కలెక్షన్ అయితే తీద్దామనేది వాళ్ళ ప్లాన్ ఉండే. సో నా దగ్గర చాలా శారీస్ ఉన్నాయి కానీ ఇళ్ళెంబటి వస్తుంటే చాలామందికి ఇచ్చేసాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకా బీరువాలో చాలా శారీస్ ఉన్నాయి, అక్కడ సురుగులో చాలా శారీస్ ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఈ చాలులే అని చెప్పేసి గోపి గారు అయితే వీటితో సరిపెట్టేశారనమాట. ఈ చూపించు చాలు కానీ నీ దగ్గర ఉన్న శారీస్ ఇంకా చూపిస్తారు, దడుచుకొని పారిపోతారు కూడా, అమ్మో ఈ అమ్మాయి ఏదో రిచ్ అనుకుంటారని చెప్పేసి అంటున్నారనమాట. సో వీడియో అయితే గోపి గారు తీస్తారు. సో కొంచెం చెయ్యి ఏమైనా ఇదైనా, కెమెరా క్వాలిటీ ఏమైనా ఇదైనా కానీ ఏమనుకోకండి, ప్లీజ్ చూడండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. నేనైతే ఇప్పుడు శారీస్ కలెక్షన్ మొత్తం మీకు చూపిస్తాను, ఎక్కడ కొన్నాను, ఎంత రేట్ అయింది. నేనేం పెద్ద రిచ్ ఏం కాదులేండి ఎక్కువ పెట్టుకోవడానికి, ఓకేనా? చూసారా ఏంటి శారీస్ వేసుకొని కూర్చున్నాను అని అనుకుంటున్నారు కదా, ఇప్పుడే చెప్పాను కదా ఇంట్రడక్షన్లో నేను శారీస్ చూపిస్తాను, నా శారీ కలెక్షన్ చూపిస్తానని. ఇంకా బీరువాలో చాలా శారీస్ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఆ షోకేస్లో ఉన్నాయి. సో ఇప్పుడైతే శారీస్ చూపించేస్తాను రండి. నేను అంత కాస్ట్ పెట్టి కొనను అనమాట. నేను కొనేది, నేను కట్టుకునేది ఎప్పుడో ఒకసారి, పండగలకు ఒకటి, ఎక్కడికైనా వెకేషన్స్కి వెళ్ళేటప్పుడు కూడా మ్యాక్సిమం డ్రెస్లే, అక్కడ కూడా కాకపోతే శారీస్ అయితే వేసుకుంటాను. రండి చూపిస్తాను. This one sari చూసారా? నేను కూడా కాశీలో ఓపెన్ చేశాను. ఈ శారీ వచ్చేసి నేను కాశీలో తెచ్చుకున్నానండి. కాశీలో నుంచి 4-5 అలా తెచ్చేసారు శారీస్. మా అమ్మ వాళ్ళు ఒకటి పెట్టారు. దీని బ్లౌజ్ వచ్చేసి చూసారా, ఇది వచ్చింది అంచు, ఇది బ్లౌజ్ ఇది వచ్చేసింది. నాకు కాకపోతే బ్లౌజ్ నచ్చలేదు కాబట్టి ఇంకో బ్లౌజ్ రెడీమేడ్ది కొనుక్కున్నాను. బాగుంది, పట్టు శారీ అండి, మామూలు అనుకునేరు, పట్టు చీర అన్నమాట ఇది. దీని కాస్ట్ వచ్చేసి 4000 5000 పడింది. చూసారా బాగుందా? ఒకటి నాకు ఈ కలర్ బాగుందా బాలేదు చెప్పండి. ఇంకా నేను 2 శారీస్ మా అమ్మకి ఇచ్చేసాను అనమాట, ఇలాంటి పట్టు శారీస్ చాలా తక్కువ రేట్ అన్నమాట అక్కడైతే. ఇంకా మేము బేరాలు అడిగి బేరాలు అడిగి 2000 అట్లా తీసేసుకున్నాము.
శారీ బాగుంది కదా. వీటిలో మీకు ఏ కలర్ శారీ బాగుందో చెప్పండి, ఏ కలర్ శారీ నచ్చిందో చెప్పండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇది కాశీలో తెచ్చుకున్నాను. ఇది మా అత్తగారికి నిన్న మాలాయల అమావాస్య కదా, మా అత్తగారికి పెట్టుకున్నాను అనమాట. ఆ బ్లాగ్ కూడా తీసాను నేను మార్నింగ్, మర్చిపోయి ఏం చేశానంటే ఫోన్ రీసెట్ కొట్టేసాను. ఆ వీడియో పెడతాను కుదరలేదు, బ్యాడ్. వీడియో తీసా, వీడియో పెడతాను కుదరలా. నేను నా కష్టపడింది మొత్తం తీసా. ఇదిగోండి శారీ గోల్డ్ భలే ఉంది కదా. ఇది కూడా కాశీలో తెచ్చుకున్నానండి నేను. ఇదిగో ఇదేమో ఫోర్షింగ్ అంటారు కదా ఇది. అండ్ బ్లౌజ్ కూడా ఇదే వచ్చింది. ఫుల్ ఓపెన్ చేస్తే నాకు మడతేయడం వస్తుందా రాదని చెప్పేసి అర్థం కాదు. పేపర్ కూడా నేను ఓపెన్ చేయను, అలానే ఉంది. ఇది వచ్చేసి నిన్న మా అత్తగారికి పెట్టాను కదా, మా అత్తగారు వచ్చేసి ముత్తైదు అన్నమాట. ఇక పట్టు చీర పెట్టేసేద్దాము. ఎప్పుడు నా వెడ్డింగ్ యానివర్సరీకి కుట్టించుకుంటా ఇది. వెడ్డింగ్ యానివర్సరీకి కానీ ముత్తైదు కదా పెట్టింది, ఇప్పుడు ఎవరికైనా పెట్టి, I mean ఎవరికైనా పెట్టనులే, నేనే కుట్టించుకుంటా ఎప్పుడోసారి. శారీ బాగుందా అండి ఇది? ఇది కూడా వేసేసుకొని చూపినా. ఇది ఎలా ఉంది చెప్పండి. అసలు చాలా మెత్తగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు? శారీ చాలా బరువుగా ఉందండి బాబోయ్. ఇదే 7000 చెప్పారన్నమాట. గోపి గారు లాగిచ్చి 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 5000కి తీసుకున్నారు. 5300కి తీసుకున్నారు. ఇది బాగుంది కదా. చాలా బరువుగా ఉంది ఇది చూడండి, ఒక్కసారి చూడండి, 10 కేజీలు బరువు ఉన్నట్టు ఉంది. అందుకే మా అత్తగారికి పెట్టాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. ఇది కూడా కాశీలో తీసుకున్నా, డైలీ వేర్కి కట్టుకోవచ్చు అనేసి. కాదు కాదు, ఇది నేను తీసుకోలే, మా అమ్మ వాళ్ళు తీసుకున్నారు. ఇదే డైలీ వేర్కి అని చెప్పేసి మా అమ్మే తీసుకుంది. మా అత్త కూడా రావట్లేదు. నేనేమో డైలీ వేర్ చీరలు కట్టినమ్మా అని చెప్పాను. బాగుందా కదా, కలర్ సూపర్ ఉంది కదా. ఇది అంచు చూడండి, పెద్ద అంచు వచ్చింది. పెద్దవాళ్ళు కట్టుకునే చీరకు మళ్ళీ ఉంది కదా. కాకపోతే నేను ఎవరికైనా పెట్టేద్దాం అనుకుంటే ఇదేమో మా అమ్మ వాళ్ళు ఇచ్చారు, పుట్టింటి వాళ్ళు ఇచ్చింది, ఎలా చెప్పండి. అందుకని చెప్పేసి బ్లౌజ్ వచ్చేసి దీనికి బ్లూ వచ్చిందా ఎల్లో వచ్చిందా? ఎల్లో వచ్చిందండి. ఇదిగో ఈ ప్లెయిన్ వచ్చింది, నాకు నచ్చదు. ఇది కూడా రెడీమేడ్ తెచ్చేసుకోవాలి నేను. బ్లౌజ్ అసలు రెడీమేడ్ అయితే 400 300 అలా పడుతున్నాయి అసలు. ఇంకా మనకి ఇది కావాలంటేనేమో 1000 దాకా పడుతున్నాయి. ఇది ఎలా ఉంది?
నా దగ్గర పట్టు చీరలు ఉన్నాయండి, మా వారు అరుస్తున్నారన్నమాట చూపించడానికి. అవి చాలు అవి చూపించు ఏదో అనుకుంటారని చెప్పేసి. నేను చీరలు ఎప్పుడో ఒకసారి కడతాను కాబట్టి అవి కొనుక్కున్నా. ఎక్కువ సిల్క్ చీరలు కట్టను రోజువారీ. ఈ శారీ వచ్చేసేసి 1500 1800 పడింది. కరెక్ట్గా 1500 అనుకుంటా పడింది. ఇది వచ్చేసేసి రిలేటివ్స్లో ఫంక్షన్కి వెళ్తే వాళ్ళు పెట్టారండి. ఇదంత క్వాలిటీ ఏం కాదులే, డైలీ వేర్కి కట్టుకునేటట్టు. డైలీ వేర్ అంటే ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు ఇళ్ళ దగ్గర అలాగా. చూసారా, ఇది చాలా మెత్తగా ఉంది. అండ్ దీంట్లో నుంచి ఇంకా రెండు ఫేసులు కనపడుతున్నాయి, జారిపోతూ ఉంటుంది అన్నమాట. బాగుంది ఇది కూడా. దీని కాస్ట్ ఎంతో నాకు తెలియదులే, పెట్టిన చీర కదా, రెస్పెక్ట్ ఇవ్వాలి అలా కూడా. ఇది రెండు రెండు రెడ్ my favourite song. నేను ఆల్రెడీ ఒకసారి కట్టుకున్నా కూడా. చిలక పచ్చ చీర, నాకు చాలా ఇష్టం ఈ చీర. బాగుందా? ఇంకో బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చింది అనమాట. ఈ పింక్ కలర్ వచ్చింది. నేను ఆల్రెడీ చాలాసార్లు 3-4 టైమ్స్ కట్టు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి, వీడియో ఓకేనా? వీడియో ఓకేనా? ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2600. మీకు ఫోన్లో చూపిస్తే ఒక రకంగా ఉంటుంది, నా చేతుల్లో బరువుగా ఉన్నాయండి. నేనైతే ఉల్ఫా టల్ఫా చీరలు అయితే కట్టను అన్నమాట, కొనుక్కోను కూడా. ఈ శారీ ఎక్కడ చూసారు మీరు? ఎక్కడ చూడలే నాకు తెలిసి అయితే. ఈ శారీ మీరు ఎక్కడ చూడలే. చూసారా, చాలా బరువు ఉంది, ఊడిపోతుంది. ఈ శారీ చూసారా? ఇది మా పెద్దమ్మాయి నా కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు 5వ నెల సీమంతం చీర అన్నమాట. ఇప్పటికి చెక్కు చెదర్లా, ఎన్నిసార్లు కట్టాను. వినాయక చవితులు కానీ దసరాలు కానీ కట్టా. బ్లౌజ్ అయితే ఈ కలర్ వచ్చింది. ఈ కలర్ వస్తే నేనైతే మగ్గం వర్క్ కూడా చేయించుకున్నా అప్పట్లో. టయానికి కుట్టిలేదులే, తర్వాత కుట్టించా, మగ్గం వర్క్ చేయించుకున్నా. బాగుంది కదా. ఇది వచ్చేసి 6000 అనుకుంటా, మా అమ్మ వాళ్ళు ఎంతో పెట్టి తీసుకొచ్చారు. బాగుంది కదా సీర సీర సీర.
This one ఇది వచ్చేసి 800 చెప్పిందిలే కాస్ట్, 800కి తీసుకున్నాను. ఇల్లంబట వస్తారన్నమాట. ఇల్లంబట అంటే ఒక ఆంటీ వస్తారన్నమాట. ఆంటీ దగ్గర తీసుకున్నా. ఈ శారీ ఎలా ఉందో చెప్పండి. ఈ శారీ కట్టుకుంటే అసలు కట్టుకున్నట్టే ఉండదండి బాబు. చూసారా నెమళ్ళు వచ్చి బార్డరు. ఈ శారీ బార్డర్ చూసారా అండి, ఇక్కడ నెమళ్ళు వచ్చేసేసి చుట్టూతా. పెద్ద బార్డర్ ఇచ్చినా కానీ డిజైన్ ఇచ్చాడు. అసలు ఏమో గోల్డ్ పూత ఇచ్చాడు కదా, ఏం పోతున్నాయి అన్నమాట. శారీ అయితే అసలు నాకు చాలా ఇష్టం కట్టుకోవడానికి. ఫంక్షన్కి వెళ్ళినప్పుడే కట్టుకున్నా. ఒంటి మీద అసలు తెగ ఇది కట్టుకున్నట్టే ఉండదు అనమాట ఫీలింగ్ అనేది. సో నేను ఎక్కువ శారీస్ కట్టను, కడితే ఇదిగో ఇవన్నీ చాలా ఉన్నాయి. రండి రండి రండి, మా వెడ్డింగ్ శారీ చూపిస్తాను. పనిమాల నేను ఈ శారీ చూపిద్దామని. ఆల్రెడీ వెడ్డింగ్లో మ్యారేజ్ ఆల్బమ్లో చూశారు కదా. శారీ కాస్ట్ వచ్చేసి అప్పట్లో 4 అయితే 3కి వచ్చింది. అది మేము అడిగి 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 తీసుకుంటాం. ఎటు మడత తీయాలో కూడా తెలియదు. చాలా బరువు అండి బాబు ఇది శారీ. గట్టిగా నాకు ఈ కలర్ నచ్చలేదండి బాబు. నాకు రెడ్ కలర్ ఉంది అక్కడ, రెడ్ కలర్ ఒకటి గ్రీన్ ఒకటి ఉంది, చాలా బాగున్నాయి. మా పెద్దమ్మే నాతో పాటు మా పెద్దమ్మ వచ్చిందనమాట. పసుపు మరకలు ఉన్నాయి. శారీ మొత్తం అసలు ఇదిగో ఇలా వస్తుంది అన్నమాట. చుట్టూత బార్డర్ వచ్చేసి ఇక కింద హాఫ్ శారీ లెహంగా ఉంటుంది కదా, దానికి వచ్చినట్టు ఇదిగో ఇవన్నీ వస్తాయి అన్నమాట. గోల్డ్ డిజైన్ మొత్తం చుట్టూతా వచ్చింది, బాగుంటుంది. కానీ మొయ్యలేము, నేను అస్సలు మొయ్యలేను. ముందు ఆ పెళ్ళికి వ్రతానికి తర్వాత మా పెద్దమ్మాయిని ఉయ్యాలు వేసేటప్పుడు కట్టాలన్నారని చెప్పేసి అప్పుడే కట్టాను. నెక్స్ట్ అసలు కట్టను కూడా కట్టను, మడతేయడానికి కూడా నా వల్ల కాదు, చాలా బరువు ఉంది. తర్వాత మడతేసుకుంటానండి, మీకు చూపిస్తున్నా జస్ట్ అంటే. దీని కాస్ట్ వచ్చేసి 4000 అయితే 3000కి పడింది మాకు. చెక్కు చెదర్ల శారీ అయితే అలానే ఉంది. చాలా చీరలు ఇంకా పెళ్లి చీర తలంబ్రాల చీర కూడా నేను ఎవరికి ఇచ్చినట్టున్నా, అది కూడా చినిగిపోవాలని అన్నారు, ఇచ్చేసాను. ఇక ఇవన్నీ నార్మల్ శారీస్ అండి, అంత ఇదేం లేదులే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1100 అనుకుంటా. డైలీ వేర్కి కట్టుకుంటున్నా కదా, రీల్స్లో కూడా చూసి ఉంటారు ఇది, చాలా రీల్స్లో చూసారు. ఇది చాలా మెత్తగా ఉంటుంది అసలు. ఈ నవరాత్రిలో ఒక రోజు కట్టుకోవాలి, ఏ రోజు శారీ ఆ రోజు కట్టుకోవాలి కదా, కట్టుకుంటా. అండ్ వైట్ శారీస్ అయితే ఇచ్చేసాను లేవు, ఈ లోపు ఏమైనా తీసుకుంటే తీసుకుంటా. ఈ శారీ వచ్చేసి మా నాన్న ఉన్నప్పుడు మా నాన్నగారు ఇప్పుడు వెళ్ళిపోయి కూడా 5 ఇయర్స్ అవుతుంది వెళ్ళిపోయి. మా నాన్న కొనిచ్చాడు ఇది నాకు. డిజైన్ వస్తుంది. ఇది కూడా ఒకరోజు పెడతాను. కడితే భలే ఉంటుందండి ఇది. చూడండి శారీ మొత్తం ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. సో నేను బ్లౌజ్ అయితే కుట్టించుకున్నా ఉంది, కట్టాను కూడా. మా నాన్న జ్ఞాపకార్థం అనమాట ఇది. భలే ఉంటుంది ఈ చీర మనకి కట్టుకుంటే. అంతైనా డాడీ గిఫ్ట్ కదా. ఇవన్నీ డైలీ వేస్తాయండి. ఇది కూడా ఆల్రెడీ ఒకసారి కట్టాను, ఒక రిలేటివ్స్ ఫంక్షన్కే పెట్టారండి. ఇది కూడా కట్టుకున్నాను. ఇది తీసేయాలి, ఇంకెవరికైనా ఇచ్చేసేస్తా. శారీస్ నేను ఎప్పటికప్పుడు పెళ్లి శారీ ఒకటి, శ్రీమంతం శారీ ఒకటి, మ్యారేజ్వి ఇవన్నీ అట్టి పెట్టుకొని మిగతాన్ని ఎవరో ఒకరికి ఇచ్చేస్తూ ఉంటా. మధ్యలో మళ్ళీ పట్టు చీరల కోసం పరిగెడతాను అనమాట. ఈసారి నెక్స్ట్ టైం వచ్చేసరికి ఏం ఉండవు, మళ్ళీ కొత్త శారీ కలెక్షన్ తీస్తా. ఇది వచ్చేసి డైలీ వేర్, ఇది కూడా బాగుంది కదా, కలర్ కూడా బాగుంది కదా, డైలీ వేర్ శారీ కూడా. ఇది వచ్చేసి ఈ శారీ గురించి ఏంటంటే బెంగళూరు నుంచి మా వదిన పంపింది. ఇది చిత్తు చిత్తు చేసేసా దీన్ని. ఎట్లా చేశానంటే కట్టుకుంటే మటుకి సూపర్ ఉంటుంది. ఎన్ని ఫంక్షన్స్కి కట్టుకున్నాను, ఎన్ని ఫెస్టివల్స్కి కట్టుకున్నాను, ఎన్నిసార్లు కట్టుకున్నానంటే 2 ఇయర్స్ అయింది పంపించి. అప్పటి నుంచి ఇది నేను గుర్తుగా ఎట్టు పెట్టుకున్నాను. శారీ కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి, మిషన్లో వేసి వేసి. ఇది కూడా ఇచ్చేసేస్తా ఎవరో కలిసి. ఇంకా జ్ఞాపకార్థంగా ఎట్టు పెట్టుకున్నానండి గుర్తుగా, వాళ్ళు మళ్ళీ రారు ఇంకా. ఇది కూడా డైలీ వేర్దే అండి. ఈ శారీ కూడా డైలీ అంతే ఉండదులే. ఇది నిన్నే కనుకుండా కట్టింది. ఇది వచ్చేసి మా తమ్ముడు శబరిమల నుంచి తీసుకొచ్చాడండి. పోయినసారి శబరిమల నుంచి తెచ్చాను నేను. ఇంతవరకు బ్లౌజ్ కుట్టుకోలే చూడండి, ఇంకా మడత కూడా తీయలేదు నేను. పేపర్ ఉంది లోపల. బ్లౌజ్ ఇది ఇచ్చారు, ఈ బ్లాక్ ఇచ్చారు బ్లౌజ్ చూడండి. కానీ మా తమ్ముడు కదా, తెలియదు కదా వాడికి. ప్రేమతో అభిమానంతో తెచ్చిన ఏవి కాదనుకోండి. నేనైతే ఇది బ్లౌజ్ కుట్టుకుంటా, నేనే టైలరింగ్ కుట్టుకుంటానని చెప్పాను కదండి. బ్లౌజు నేను కుట్టుకోకపోతే పిల్లలకి డ్రెస్సెస్ కానీ ఇది కానీ కుట్టేసేస్తా. బాగుంది కదా తంబీస్.
ఈ శారీ చూసారా, అసలు ఓపెనే చేయలే. ఇది రేపు అమ్మవారికి దగ్గర పెడతాను, లేదంటే ఏదైనా చేస్తా, కుట్టించుకుంటా మ్యాక్సిమం. ఇప్పుడు మీకే ఓపెన్ చేస్తా ఉండండి. మా వారు లోపల ఉన్న శారీస్ తెస్తానంటే వద్దంటున్నారు. ఇలా వస్తుందండి శారీ. డైలీ వేర్కి ఇది కూడా కట్టుకుందాంలే అని చెప్పేసి. బ్లౌజ్ విడిగా వచ్చింది చూసారా, ఆ డిజైన్ వస్తుంది. ఇది కూడా 2-3 టైమ్స్ కట్టేసి తీసేస్తాను. అప్పుడు కొత్త ఫ్రెష్ ఫ్రెష్ లుక్ ఉండాలి కదా. అతుక్కుపోతుంది ఏంటండి ఇది, ఏం శారీ ఇది నాకు అర్థం కావట్లా. ఎక్కడికక్కడ అతుక్కుపోతుంది. దీన్ని చూస్తుంటే నేను ఏదో శారీ బిజినెస్ పెట్టాను అనుకుంటారు కదా. సో ఆ టైం వస్తే ఎంత బాగుండే అసలు. ఇది ఇలా కాదు, నేను కట్టుకొని చూపిస్తాను మీకు. ఇది బ్లౌజు నేను కుట్టేసేసుకుంటాను నవరాత్రిలో ఒకరోజు కుట్టేసుకొని కట్టుకుంటాను. కానీ కలర్ బాగుంది, సూపర్ ఉంది కలర్. బ్లౌజ్ కూడా బాగుంది. రెండు పెట్టేద్దాం, మళ్ళీ మర్చిపోతా. అక్కడ ఇక్కడ పడేసి. ఇది నాకు ఇష్టమై కొనుక్కున్న, చాలా బరువు ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 1800. దగ్గర కూడా దగ్గర. అసలు ఎన్నిసార్లు వేసినా మిషన్లో ఊడిపోతూనే ఉంటాయి. ఇంకా ఉన్నాయి అయినా. వీటి వల్లే శారీకి లుక్ వచ్చి బరువు అయిపోయింది. శారీ బాగుండదు. ఇదిగోండి నా శారీ కలెక్షన్ చూసారా. ఇవి చాలా తక్కువ శారీస్, మీ దృష్టిలో చాలా తక్కువ, నా దృష్టిలో చాలా తక్కువ. నేను కట్టను మ్యాక్సిమం అసలు. చూడండి, మీరు కౌంట్ చేసుకోండి కావాలంటే. వీడియో మొత్తం ఆపేసేసుకొని వీడియో ఏమంటారు దాన్ని, స్టాప్ చేసేసి, ఆ వీడియో స్టాప్ చేసి కౌంట్ చేసుకోవచ్చు. ఇంకా నాకు చాలా ఉన్నాయి, బట్ అవి చూపించాను ఇంకా, ఎందుకంటే వాటికి బ్లౌజెస్ కావాలి. ఆ బ్లౌజెస్ కుట్టిన తర్వాత నేను కట్టుకునేటప్పుడు ముందే చూపిస్తాను మీకైతే. అది చూడండి, ఇదే నా శారీ కలెక్షన్ కదండి, నా శారీ కలెక్షన్. సో ఇంకా అంతే అనమాట. ఇంకా శారీస్ రీసెంట్గా తీసుకుంటాను, అండ్ నేను త్వరలో తీసుకుంటానికి ఇవన్నీ తీసేసేసి పట్టు చీరల వరకు ఉంచేసేసి తీసేసుకుంటాను. అంటే ఇక ముందు ముందు రోజుల్లో ఇంకా శారీసే కట్టుకోవాలి కదా, అలా అన్నమాట. ఇదిగోండి నా శారీ కలెక్షన్.
మా పాప కూడా లేచి వచ్చేసేసింది లోపు. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe అయితే చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు ఆల్ సింబల్ కొట్టండి. ఆల్ సింబల్ కొట్టినట్టయితేనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. లేకపోతే కొంతమంది ఆల్ సింబల్ కొట్టినా సరే నోటిఫికేషన్ రావట్లేదు. ఎందుకంటే వీడియో పెట్టినా కానీ షార్ట్ పెట్టినా కానీ వాళ్ళు ఇట్లా స్క్రోల్ చేసేసి తర్వాత చూద్దాంలే అని అనుకుంటున్నారు. సో అది చూడక వాళ్ళు అప్పుడే చూడకుండా వదిలేస్తుండేసరికి వాళ్ళకి రికమెండ్ చేయట్లేదు అనమాట. సో వాళ్ళకి నోటిఫికేషన్ రావట్లేదు అని అర్థమైపోయింది నాకైతే. ఎట్టంటే నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసి అసలు ఎందుకు రావట్లేదు, ఎందుకు వెళ్ళట్లేదు ఏంటి అని చెప్పేసి చూశాను, అలాగన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ప్లీజ్ ఒకసారి నోటిఫికేషన్ వచ్చినప్పుడు వీడియో చూసి మీకు టైం లేకపోతే ఫోన్లో వీడియో కానీ షార్ట్ కానీ ఆన్ చేసి వదిలేసేయండి, సైలెంట్లో పెట్టేసి వాల్యూమ్ తగ్గించేసి. అప్పుడైనా సరే మీకు నెక్స్ట్ టైం నుంచి నోటిఫికేషన్ వస్తుంది. మీ సపోర్ట్ నాకు కావాలి కాబట్టి నేను ఇంతలా అడుగుతున్నాను, లేదంటే అసలు నాకు సరే యూట్యూబే ఎందుకు అని అనుకునేదాన్ని కదా. అసలు నేను యూట్యూబ్లో ఉండాలని కాబట్టి మీ సపోర్ట్ నాకు కావాలి ఎప్పుడని కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అంత మించి ఇంకా వేరే ఉద్దేశం ఏమీ లేదండి. తప్పుగా అయితే అనుకోమాకండి. అండ్ వీడియోకి ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినందువల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అన్నమాట. అంతే. వీడియో కొంచెం స్ట్రక్ అయినా, I mean ఊగుతూ ఉన్నా ఏమనుకోకండి, కొంచెం షేక్ అవుతూ ఉంటుంది అన్నమాట, అంతకుమించి ఏం లేదు. ఓకే అండి, మళ్ళీ అయితే మంచి కంటెంట్తో రేపు మార్నింగ్, రేపు కాదు రేపు వర్క్ వ్లాగ్ గురించి కొన్ని డీటెయిల్స్ అడిగారు కదా, వాటి గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చేసేస్తాను. ఓకేనా? రేపు అయితే మంచి కంటెంట్తో వచ్చేస్తాను, చూస్తూనే ఉండండి. వర్క్ వీడియోతోనే వచ్చేస్తాను. ఓకేనా? Bye bye.